నా పేరు Karanam Harikrishna, Forum of Registered Teacher Organisation state chairman. ఈరోజు అందరూ కూడా ఆతురతో ఎదురు చూస్తున్నటువంటి అంశం ఏదైనా ఉందంటే అది పిఆర్సి, 12వ పిఆర్సి. ఆ 12వ పిఆర్సి కోసం ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఒక సంవత్సరం కాలం పాటు కాలాన్ని వెలిబుచ్చింది. కమిషన్ వేసినారు కానీ అందుకు తగినటువంటి సిబ్బందిని ఇవ్వలేదు. కాబట్టి కాలం అంతా వృధా అయిపోయింది. కాబట్టి నూతన ప్రభుత్వానికి విన్నపం ఏమంటే నేరుగా పిఆర్సీ ఇవ్వండి, ఎటువంటి కమిటీలు కమిషన్లు అవసరం లేదు. మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రయోజనాల దృష్ట్యా మీరు ఆలోచిస్తారన్నటువంటి భావన మాకైతే విశ్వాసం ప్రగాఢమైన నమ్మకం ఉంది. కాబట్టి ఆ విధమైన రీతిలో ఎటువంటి కమిషన్లు సారీ ఎటువంటి కమిటీలు లేకోకుండా, ఆలస్య నివారణ లేకోకుండా నేరుగా పిఆర్సీని ప్రకటించాలని చెప్పేసి నూతన ప్రభుత్వానికి కోర్టు పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకటి ఏంటంటే అనేక బకాయిలు ఇంతవరకు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నాయి. వాటిని వెంటనే విజ్ఞప్తి చేయాలని చెప్పేసి కోర్టు పక్షాన విన్నవిస్తూ ఉన్నాం. అదే క్రమంలో పిఆర్సీకి సంబంధించినటువంటి అనేక బకాయిలు ఉన్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు. కాబట్టి ఒక ప్రత్యామ్నాయ సూచన కూడా కోర్టు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేమంటే మాకు ఒక్కొక్కరికి 5 లక్షల నుంచి 6 లక్షలు పిఆర్సీ బకాయి రావాల్సి ఉంది. కాబట్టి దాని చెల్లింపులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటి పరిస్థితుల్లో చెల్లించే పరిస్థితి లేదు. కాబట్టి ప్రత్యామ్నాయంగా కోర్టు ఒక ప్రతిపాదన మీకు ముందు ఉంచుతుంది. ఏమంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి, ప్రతి ఒక్క ఉద్యోగికి ప్రత్యామ్నాయంగా ఇంటి స్థలాలను కేటాయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.